హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన ఇవాళ రెసిపీ ఏంటంటే ములక్కాయ నువ్వు పిండి కర్రీ అండి. ఎప్పుడైనా మనం ములక్కాయలు సాంబార్లో లేకపోతే ములక్కాయ టమాటా ఇట్లా చేసుకుంటాం కదా, ఇవాళ ములక్కాయ నువ్వు పిండి కర్రీ చేస్తున్నా. రండి వీడియోలోకి. ఇదిగోండి, ములక్కాయలు మూడు తీసుకొని పొట్టంతా తీసి కడిగి పెట్టుకున్నా. చింతపండు ఒక నిమ్మకాయ సైజులో నానబెట్టుకున్నా. ఒక ఐదు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ కొబ్బరి పొడి, రెండు స్పూన్ల బియ్యం, ఒక ఎనిమిది వెల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నా, ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. తాలింపు కోసం పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, నాలుగు ఎండుమిర్చి, ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మూకుడు పెట్టుకోవాలి. బియ్యం వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ధనియాలు, మంట తగ్గించుకొని వేయించుకోవాలి. తర్వాత ఎల్లిపాయ రెబ్బలు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి పచ్చిమిర్చి. తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఇట్లా వీటిని వేయిస్తూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతాయి. నువ్వులు చిటపట అంటున్నాయి. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ చల్లారనివ్వాలి. ఇదిగోండి, పచ్చిమిర్చి అన్నీ చల్లారినాయి. ఇప్పుడు ఇదంతా పేస్ట్ చేసుకోవాలి.
మిక్సీ పట్టడం అయిపోయింది.
ఇదంతా ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకోవాలి. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు,
ఇదంతా కలుపుకోవాలి.
ఇందులోనే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ములక్కాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కారం వేయట్లేదండి, మనం పచ్చిమిర్చి వేసినాం కదా, అదే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసుకోవాలి. పులుపు చూసుకొని ఇందులో వాటర్ పోసుకోవాలండి. పులుపు ఎక్కువ ఉంది, ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. ములక్కాయలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ములక్కాయలు ఉడికినాయి. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి.
ఈ పేస్ట్ అంతా కలిసేటట్టు మొత్తం ఇట్లా కలుపుకోవాలంతా. టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. కారం అయితే కరెక్ట్ సరిపోయింది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఇది వేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీకు కారం తక్కువ అనిపించింది అనుకోండి, అప్పుడు ఇంట్లో ఉన్న కారపొడి వేసుకున్నా కానీ సరిపోద్ది ఇందులో. ఇప్పుడైతే ఈ కారం సరిపోయింది. ఇది కొంచెం చిక్కపడేంత వరకు కలుపుకోవాలి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇట్లా వండుకోండి, టేస్ట్ సూపర్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, అయిపోయింది ములక్కాయ నువ్వుపిండి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.